Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు మరొక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే pandumirchi pickle. ఈ సీజన్లో పండుమిరపకాయలు విరివిగా దొరుకుతాయి కదా అండి. సో పండుమిర్చి పికిల్ పెట్టుకోవడానికి ఈ సీజన్ కరెక్ట్ సీజన్ అండి. మనలో చాలామంది భయపడిపోతారు కదా, అమ్మో పికిలా నా వల్ల కాదు బాబోయ్, కొలతలు కొద్దిగా అటు ఇటు అయినా చెడిపోతుంది, బూజు పడుతుంది అని చెప్పి భయపడిపోతారు కదా. సో అలాంటి భయాలు ఏం లేకుండా, అలాగే కొలతలు కొద్దిగా అటు ఇటు అయినా చెడిపోకోకుండా చక్కగా వస్తుందండి. మొదటిసారి పికిల్ పెట్టే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసే విధంగా ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పికిల్ చేయడానికి నేను ఇక్కడ ఒక కేజీ పండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ పండుమిరపకాయల్ని బాగా కడగడానికంటే ముందు వాటిలో ఉండే పుచ్చులు కానీ సగం సగం కట్ అయిన పండుమిరపకాయల్ని పక్కకు తీసేయాలండి. ఎందుకంటే వీటిలో నీళ్లు ఉండిపోయి మనం కడిగినప్పుడు పికిల్ పాడయ్యే అవకాశం ఉంది. సో అన్నీ సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు పండుమిరపకాయల్ని బాగా రెండు నుంచి మూడు సార్లు కడిగి వీటిని ఒక కాటన్ క్లాత్ మీద ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా పల్చగా పెట్టుకోండి. ఒక పది నిమిషాలు అలానే వదిలేస్తే వాటికి ఉండే తడి అంతా పోతుంది. ఇప్పుడు ఈ పండు మిరపకాయలన్నిటికీ తొడిమలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తీసేయండి. పండుమిర్చికి తొడిమలు తీసే ముందు కాయలకి అస్సలు తడి లేకుండా ఉండేటట్లు చూసుకోండి. ఈ పికిల్లో మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ ఇదేనండి. తడి ఉంటే చెడిపోయే ప్రమాదం ఉంది. సో తడి లేకుండా చూసుకోండి.
ఈ పికిల్కి మరో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు. ఇక్కడ నేను ఒక కేజీ పండుమిరపకాయలకి నూట యాభై గ్రాముల చింతపండుని తీసుకున్నాను. మీరు కొద్దిగా కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొద్దిగా చింతపండు తక్కువ తీసుకున్నా పర్లేదండి, ఏం చెడిపోదు.
చింతపండుని
చింతపండుని మనము నీళ్ళతో క్లీన్ చేసుకోలేము కదా, అందుకని చెప్పి వాటిలో ఉండే పుల్లలు ఇంకా వేస్ట్గా ఏమైనా ఉన్నా అంతా ఒక్కసారి చెక్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా, మనకు నూట యాభై గ్రాముల చింతపండులో ఎంత వేస్టేజ్ అంతా ఉండిపోయిందో. ఇప్పుడు ఈ పికిల్ కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి పూర్తిగా చూసేద్దాం. ఒక కేజీ పండుమిరపకాయలు, నూట యాభై గ్రాముల చింతపండు, రెండు వందల యాభై గ్రాముల కల్లు ఉప్పు, యాభై గ్రాముల వెల్లుల్లి, రెండు టీ స్పూన్స్ ధనియాలు తీసుకోవాలి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పండుమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు, కొన్ని ధనియాలు, కొన్ని వెల్లుల్లి వేసి మిక్సీ మీద పెట్టేసి మిక్సీని ఒకటి స్పీడ్లో పెట్టేసి మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. స్పీడ్ హై స్పీడ్లో పెడితే మరీ మెత్తగా అయిపోతుందండి. సో కొద్దిగా చూసుకొని కచ్చా పచ్చాగా వేసుకోండి. అలాగే మిగిలిన వాటన్నిటినీ కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న పండుమిర్చి పేస్ట్ని అంతటిని ఒక గరిట తీసుకొని ముందుకి వెనక్కి మొత్తం నీట్గా కలుపుకోవాలండి. ఎందుకంటే ఉప్పు, చింతపండు, వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఈవెన్గా పచ్చళ్ళలో స్ప్రెడ్ అయిపోవాలి. సో ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి మీదకి కిందకి. ఏంటి ఇంకా ప్రాసెస్ ఉందనుకుంటున్నారా? లేదండి బాబు, అయిపోయిందండి పండుమిర్చి పికిల్ పెట్టడం. చాలా ఈజీ కదా.
ఇప్పుడు దీనిని డైరెక్ట్గా అన్నంలో కలుపుకోవచ్చండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మీకు తెలియకుండానే రెండు ముద్దలు ఎక్కువ తింటారు. ఈ పచ్చడిని డైరెక్ట్గా తినడానికి ఇష్టపడని వాళ్ళు కొద్దిగా పోపు పెట్టుకొని అయినా కూడా తినొచ్చండి, సూపర్గా ఉంటుంది. అది ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే చూడండి. అదే మిక్సీ జార్లోనే ఒక అర టీ స్పూన్ బెల్లము, ఒక మీడియం సైజు ఉల్లిపాయి, ఒక స్పూన్ మనం పచ్చిమిర్చి పచ్చడి ఇది వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు పెట్టేసుకుంటే అంతేనండి, గుమగుమలాడే పండు మిరపకాయల పికిల్ రెడీ.
దీనిని
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అలాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఎర్రగా అలాగే ఉంటుంది. మీకు తినాలనిపించినప్పుడు ఫ్రిడ్జ్లోంచి కొద్దిగా బయటికి తీసుకొని పోపు పెట్టేసుకొని తినేయచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.